ప్రపంచంలోనే మొట్టమొదటి నగరమైన కాశీనగరం అద్భుతం, మహా అద్భుతం. ఈ మహా అద్భుతాన్ని ఎప్పుడెప్పుడు చూద్దామా అని ప్రతి ఒక్కరి మనసులో ఉంటుంది. ఒకవేళ చూసినా మళ్ళీ చూద్దామా అనే ఒక మనసు ఉంటుంది. ఇంత అద్భుతంగా ఉంటుంది. దేవతలు ఈర్ష్యపడే నగరం. దేవతలు ఎప్పుడు ఇక్కడ తిరుగుతూ అంటారంట. అందుకని మనం కాశీనగరంలో తిరగాలి. ఇక్కడ ఈ కార్తీక మాసంలో లోలార్క కుండలో నీళ్ళు ఎక్కువ వస్తాయి. ఈ నీళ్ళు ఎక్కువ వచ్చి మనకెన్నో పుణ్యతిథులను, పుణ్యాల్ని కట్టపెట్టడానికి ఇక్కడ ఎంతోమంది జనాలు ప్రతిరోజు ఒక అద్భుతంగా ఈ లోలార్క కుండలో స్నానం చేస్తారు. ఆరోగ్యము, ఆయుష్, పిల్లలు కావాలనుకునేటోళ్ళు, విజ్ఞానవంతులైన పిల్లలు కావాలంటే సూర్యుని భగవాన్ అనుగ్రహంతో ఉండిన ఈ కుండు అంటే ఆ అబ్బాయి పుట్టే పిల్లలు అద్భుతంగా మంచి తేజస్సుతో దేశానికి ఉపయోగపడే పిల్లలు పుడతారు. అక్కడ ఉండే వాళ్ళు వినియోగించుకోండి. అందుకు అందరికీ కాశీ విశ్వేశ్వరుడి అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలని సర్వేజన సుఖిన భవంతు.